Welcome to JLtv 7 news. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, బుధవారం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మంత్రివర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం జరగడంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో టీడీపీ శ్రేణులు సంబరాలు అట్టహాసంగా చేసుకున్నారు. కంటోన్మెంట్ పరిధిలో గల జూబ్లీ బస్టాండ్ సమీపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద బుధవారం సాయంత్రం ఈ సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టారు. తదనంతరం పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తూ ఎన్టీఆర్ అమర్ రహే, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, టీడీపీ జిందాబాద్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. తర్వాత స్వీట్లు పంచారు. కంటోన్మెంట్ టీడీపీ నేతలు M Madhusudan Rao, DR Srinivas, K Pratap, Ashok Yadav, Chandrasekhar, DY Sudarshan, Nagaraj Goud, Anil Kumar, Srinivas Yadav, Shankar Yadav, Anand Kumar, Gopi తదితరులు సంబరాల్లో మునిగి తేలారు. ఈ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దేశంలో అన్ని వర్గాల్లో రాజకీయ చైతన్యం తెచ్చారని, టీడీపీ నుంచి బయటకు వెళ్లిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారని సీనియర్ టీడీపీ నేత మధుసూదన్ రావు పలు విషయాలను తెలిపారు. టీడీపీ మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో అఖండ విజయం సాధించారని, దేశంలోనే తన రాజకీయ సత్తా చాటారని అన్నారు. తెలంగాణపై కూడా పార్టీ పటిష్టతకు సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేయాలని, పూర్వ వైభవం తీసుకురావాలని మధుసూదన్ రావు తదితరులు కోరుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా?
స్టాండ్ ఉందా? కానీ జేపీఎస్ పక్కన రానా?
నారా చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
మా.
వీడియో వేస్తున్నావా?
వీడియోస్.
మీది కూడా పెట్టాలి ఇట్లాంటి.
అన్నా.
మీది కూడా ఫోటో పెట్టు.
పెడదాం పెడదాం.
మాట్లాడన్నా.
ఈరోజు శుభ సందర్భంలో కంటోన్మెంట్ నియోజకవర్గం సంబంధించిన జూబ్లీ బస్ స్టాండ్ పక్కన ఎన్టీఆర్ స్టాచ్యూకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అందరూ చాలా ఉత్సాహ సంతోషంగా ఉన్నారు. మా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఈరోజు కంటోన్మెంట్లో ఈ ఉత్సవాలు జరపడం జరిగింది. ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీల నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు, ప్రమాణ స్వీకారం చేశారు. ఈ పార్టీ నుంచి నలుగురు ముఖ్యమంత్రులు అయ్యారు. ఒకటి ఎన్టీ రామారావు గారు, ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒకటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఇంకోటి రేవంత్ రెడ్డి గారు. అందరు ఈ పార్టీల నుంచే బయటికి వెళ్ళి ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారు. ఆ శుభ సందర్భంలోనే ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇవాళ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆ మహనీయుడు నందమూరి తారక రామారావు గారికి పాలాభిషేకం చేసి అందరం కూడా కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా సంతోషంగా ఈ సందర్భంగా స్వీట్లు పంచుకోవడం జరిగింది, పటాసులు పేర్చడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరూ కూడా మాకు ఆంధ్రాలో అధికారం వచ్చింది కాబట్టి తెలంగాణలో కూడా అదే విధంగా పవర్ పాలిటిక్స్ గేమ్ జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లో ఇక కథ మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అలాగే.
ఇది అంతం కాదు, ఇది అంతం కాదు.
జై తెలుగుదేశం.
అందరు తెలుగుదేశం పార్టీ పోయిందన్నారు. ఇలా కేంద్రంలో కీలక వ్యక్తిగా ఇలా చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఇలా తెలంగాణలో కూడా అదే చక్రం తిప్పుతారని మేము ఆశిస్తూ ఇంకా పార్టీని ముందుకు తీసుకొని కార్యకర్తలు బలోపేతం చేసి క్యాడర్ని ముందుకు తీసుకెళ్ళి ఈ తెలంగాణలో కూడా అదే స్థాయిగా మేము బాగేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం,
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.